Khammam నగరంలో దొంగలు హల్చల్ చేశారు. ముసుగులు, ఆయుధాలతో ముగ్గురు వ్యక్తులు దొంగతనానికి యత్నించారు. 8వ తేదీ అర్ధరాత్రి 2:22 కాలనీ వీధుల్లో ముసుగులో తిరుగుతున్న విజువల్స్ సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఖానాపురం హవేలీ పోలీస్ స్టేషన్ పరిధి గొల్లగూడెంలోని ఒక ప్రముఖ కాలనీలో పలు నివాసాల్లోకి వెళ్లేందుకు దొంగలు యత్నించారు. తాళం వేసి ఉన్న ఒక ఇంట్లో దొంగతనానికి ప్రయత్నించి కుదరక తిరిగి వెళ్లిపోయారు. ఈ ఘటన దృశ్యాలు చూసి కాలనీ వాసులు భయాందోళనకు గురయ్యారు. Khammam నగరంలో దొంగలు హల్చల్ చేశారు. ముసుగులు, ఆయుధాలతో ముగ్గురు వ్యక్తులు దొంగతనానికి యత్నించారు. 8వ తేదీ అర్ధరాత్రి 2:22 సమయంలో కాలనీ వీధుల్లో ముసుగులో తిరుగుతున్న విజువల్స్ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఖానాపురం హవేలీ పోలీస్ స్టేషన్ పరిధి గొల్లగూడెంలోని ఒక ప్రముఖ కాలనీలో పలు నివాసాల్లోకి వెళ్లేందుకు దొంగలు ప్రయత్నించారు. తాళం వేసి ఉన్న ఒక ఇంట్లో దొంగతనానికి ప్రయత్నించి కుదరక తిరిగి వెళ్లిపోయారు. ఈ ఘటన దృశ్యాలు చూసి కాలనీ వాసులు భయాందోళనకు గురయ్యారు.